అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఎమ్మెల్సీ ఎలక్షన్లో బాపట్ల పట్టణంలో మున్సిపల్ హై స్కూల్ దగ్గర ఒక సంఘటన, అంటే ఒక వివాదానికి తెరలేపిన టీడీపీ పట్టణ అధ్యక్షుడు గొల్లపల్లి శ్రీనివాసరావు. ఆ యొక్క విజువల్స్లో ఆ వీడియో చూస్తే పట్టణ అధ్యక్షుడే ఒక డిఎస్పీ లాగా, ఒక సిఐ లాగా గేటుకి అడ్డంగా నిలబడిపోయి ఎవరైతే లక్ష్మణరావు లక్ష్మణరావు గారి తరపున ఒక కార్యకర్తగా ఉన్న ఓటేయటానికో లేకపోతే విజిటింగ్ చేయటానికో సాధారణంగా వెళ్తారు. నువ్వు వెళ్ళొద్దని చెప్పేసి ఈ పట్టణ అధ్యక్షులు ఎవరైతే గొల్లపల్లి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో టీడీపీ పట్టణ అధ్యక్షులు, అతను అసలుకి గేటుకి అడ్డంగా నిలబడి ఒక రకం చెప్పాలంటే బాపట్లలో ఇలాంటి సంస్కృతిని ఎప్పుడు చూడలేదు. ఏదో కడపో లేకపోతే రాయలసీమ ప్రాంతం లాగా ఈయన యొక్క బిహేవియరు ఆ యొక్క అతని మీద ఇతనే చేయి చేసుకుని అతను కొడటం జరిగింది. ఇదేదో మేము కల్పితాలు చెప్పడం కాదు, సోషల్ మీడియాలో అదిగా కొన్ని గ్రూపుల్లో కూడా ఇతనే దూకుడుగా, ఏదో దూకుడు సినిమాలలాగా మహేష్ బాబు లాగా ఇతనే దూకుడుగా అతని మీద చేయి చేసుకున్నాడు. ఇలాంటి సంఘటన జరగటం చాలా దురదృష్టకరం. అంటే భారతదేశం ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు జరుగుతాయి, ఎవర ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకుంటున్నారు. అక్కడ ఎలక్షన్ సజావుగా జరుగుతుందా లేదని చెప్పేసి ఎవరైనా సరే ఇరు పార్టీలకు వెళ్ళి చెక్ చేసుకుంటారు. అలాంటి చెక్ చేసుకునే క్రమంలో ఎవరైతే లక్ష్మణరావు గారి తరపున ఎవరైతే కార్యకర్త ఎవరైతే ఉన్నారో అతను వెళ్తుంటే అతన్ని వెళ్ళకోకుండా గేటుకి అడ్డంగా పండుకున్నాడు మన టీడీపీ పట్టణ అధ్యక్షుడు గొల్లపల్లి శ్రీనివాసరావు. ఇతని మీద రాజ్యాంగబద్ధంగా ఎన్నిక నియమ నిబంధనల ప్రకారం అతని మీద చర్యలు తీసుకుని అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చెప్పే సస్పెండ్ చేయాలని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీ మేము కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.